భారతదేశంలో ట్రాన్స్జెండర్ల గుర్తింపు అంతంత మాత్రమే అని చెప్పాలి. కొన్ని చోట్ల అర్ధనారీశ్వర రూపంలో వారిని కొలుస్తూ ఉంటారు. వారి ఆశీర్వాదం ఉండడం వలన మంచి జరుగుతుందని కొంతమంది భావిస్తూ ఉంటారు. అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో ట్రాన్స్జెండర్లు కొంతమంది భిక్షాటన చేస్తూ మరికొంతమంది వ్యభిచార వృత్తిని ఎంచుకుంటూ ఉంటారు. ట్రాన్స్జెండర్లు ఎక్కువ శాతం సమాజంలో గుర్తింపు లేక దుర్భర జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ట్రాన్స్జెండర్లో కూడా ఉన్నత విద్యను అభ్యసించిన వారు ఆఖరికి ఎక్కడ ఉద్యోగాలు, ఉపాధి కలుగుక వారు భిక్షాటన లేదా చెడు మార్గాల్లో వెళ్తూ ఉంటారు. అనేక మంది ట్రాన్స్జెండర్లు వారి ప్రాణాలు సైతం కోల్పోయిన సంఘటనలు కొక్కొళ్ళలుగా ఉన్నాయి. అయితే సమాజంలో వారంటే చిన్న చూపు ఉండటం, ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోవడం, వారి చెడు మార్గాన్ని వృత్తిగా ఎంచుకోవడం జరుగుతూ ఉంటుంది. దానికి భిన్నంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగాత్మకంగా ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్జెండర్లకు హోంగార్డులుగా ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించడం సమాజంలో సంచలనంగా మారింది. ప్రభుత్వం చేసిన పనిని అన్ని వర్గాలు హర్షిస్తున్నాయి. ఎవరైతే వారి అస్తిత్వాన్ని కోల్పోయి వివిధ వృత్తుల్లో దిగజారుతున్నారో వారికి మానసిక ధైర్యం నింపే విధంగా ప్రభుత్వం హోంగార్డు నియామకం విమర్శకులను సైతం మెప్పిస్తోంది. పోలీస్ శాఖ వారికి ట్రాఫిక్ కు సంబంధించిన శిక్షణ ఇచ్చి నేడు విధుల్లోకి పంపించారు. వారు ట్రాఫిక్ కు సంబంధించి విధులు నిర్వహించడం ప్రజలందరూ కూడా ఆశ్చర్యాన్ని గురవుతున్నారు. దానిపై పూర్తిగా క్షేత్రస్థాయిలో అందించే ప్రయత్నం చేస్తోంది ManamTV.
హాయ్, నమస్తే, welcome to Manam T V. మనం ప్రస్తుతం పంజాగుట్ట సెంటర్లో ఉన్నాం. ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డున ఏదైతే ఉన్నాం, దీనికి కారణం ఏంటంటే ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ట్రాఫిక్ పోలీసుల్లో ఒక కొత్త మార్పు అయితే తీసుకొచ్చారు. ఎవరైతే ట్రాన్స్ ఉంటారో వారిని సుమారు ముప్పై తొమ్మిది మందిని హోంగార్డులుగా నియమించడం అయితే జరిగింది. వారు అద్భుతమైన పనితీరు అయితే కనబరుస్తున్నారు. మీరు విజువల్స్ లో కూడా చూడొచ్చు వారు ఏ విధంగా చేస్తున్నారో. వారు ట్రాఫిక్ ట్రాఫిక్ నియంత్రణలో కానీ వారు చేసే విధానం కానీ చాలా అద్భుతంగా ఉందని అయితే ఇక్కడ జనాలందరూ కూడా మెచ్చుకునే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ట్రాన్స్ ని ఏ రకంగా సమాజంలో చూస్తారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఒక భిక్షాటన చేసే వ్యక్తుల కింద, ఒక వ్యభిచార వృత్తిని ఆ అనుభవించే వ్యక్తుల కింద మనం ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. కానీ ట్రాన్స్జెండర్లో ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పు వల్ల వారికంటూ ఒక గుర్తింపు రావడం, వారు చేసే విధానం, వారు చేసే పనితీరు కూడా మనం ఒకసారి గమనించుకోవచ్చు. చూస్తూ ఉండండి, విజువల్స్ లో కూడా చూస్తున్నారు. వారు ట్రాఫిక్ పోలీసులకి తీసిపోని విధంగా వారి పనితీరు అయితే ఉంది.
వారు అద్భుతమైన పనితీరు అయితే కనిపిస్తున్నారు. ఇది దేశానికి ఆదర్శం అని చెప్పుకోవచ్చు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఈ ఈ పెను మార్పు ఏదైతే ఉందో ఉద్యోగ కల్పన, ట్రాఫిక్ పోలీసుల్లో ట్రాన్స్ తీసుకోవడం అనేది వారి జీవితాన్ని మార్చే ప్రక్రియ కింద అయితే మనం చెప్పుకోవచ్చు. మీరు గమనించుకున్నట్టయితే వారు కూడా అక్కడ చూడండి, మీరు ట్రాన్స్ ఇద్దరిని అయితే ఇక్కడ నియమించారు. వారు ఎంతో చక్కగా వారి పనితీరుని అయితే కనబరుస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. వారిని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. వారైతే కొంచెం మాట్లాడడానికి సుముఖతగా చూపించట్లేదు. ఎందుకంటే వారి మనోభావాలను అయితే మనం గౌరవించాల్సిన పరిస్థితి అయితే ఉంది. వారు ఎంతో ఇదిగా చూసే వ్యక్తులకు ఒక భరోసా అయితే ప్రభుత్వం కల్పించిందని అయితే ఈ రకంగా మనం చెప్పుకోవచ్చు. వారి మానసిక ధైర్యాన్ని ఇబ్బంది కలగకుండా చేయడానికి ప్రయత్నంగా మనం అయితే వారిని వాయిస్ అయితే మనం తీసుకునే తీసుకునే ప్రయత్నం అయితే చేయట్లేదు. వారిని ఎక్కువగా అయితే మనం ఒత్తిడి తీసుకురావట్లేదు. అయితే వారు చూపిస్తున్న పనితీరు అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఈ ట్రాన్స్ ని హోమ్ గార్డ్స్ గా నియమించడం జరిగిందో ఇది దేశానికి ఆదర్శమని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది కనుక సక్సెస్ అయితే ప్రతి రాష్ట్రంలోనూ వారికి ఉపాధి కల్పిస్తారు. అదే విధంగా అనేక మందికి ఈ వృత్తిలోకి తీసుకొచ్చి వారి వారి మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి ఇదైతే ఉపయోగపడుతుందని అయితే చెప్పవచ్చు.